దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. చిన్న వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వాక్యం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని చెప్పెను. ప్రియ సోదరి సోదరులారా, సిలువలో శ్రమ అనుభవిస్తూ క్షమించు అంటున్నాడే, ఈ పాపులను పరిశుద్ధులుగా చేయుటకే అన్యాయపు తీర్పులు తీర్చారు, దూషించారు, కొరడాలతో కొట్టారు, సిలువను మోయించారు, కసితో సిలువకు కొట్టారు. ఆయనే నిజదేవుడు అని చెప్పుటకు ఎటువంటి సందేహము లేదు. ఆయన మూడు మ్రేకుల మధ్యన వ్రేలాడుతూ సిలువలో పలికిన తొలి పలుకు, తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనుక క్షమించు, క్షమించు అన్న మాట అది మంచి మాట, అది ప్రేమతో అన్నమాట. మనిషి కోసం నిజదేవుడు పలకవలసిన మాటే ఆ మాట. క్షమించమని పలికేది ఆయన యొక్క లక్షణం. ఒక తండ్రి మాత్రమే ఆ మాట పలకగలడు. సహోదరి సహోదరులారా, ఆలోచించండి. మనిషి దైవమును తండ్రి అని పిలుచుటకు మనకు నేర్పుచున్నాడు ఆ ప్రేమామయుడు. నేను బైబిల్ను అర్థం చేసుకున్న ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేమిటి అంటే, మనిషికి ఎందరు ఎందరు తండ్రులు ఉన్నారు అనేదే. మొదటి తండ్రిని గురించి మనం ఆలోచించేద్దాం. ఆది కాండము 4వ అధ్యాయము మొదటి వచనములో ఆదాము హవ్వలు వారు మొదటి దంపతులు. ఆదామే మానవాళి అందరికీ తండ్రిగా ఉన్నాడు, శరీర సంబంధమైన తండ్రి.
అయితే అతని యొక్క సంతానమే ఈనాటి ఈ ప్రజలు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి తండ్రి తన యొక్క బిడ్డల కొరకు ఆస్తిని సమకూరుస్తూ ఉంటాడు. ఆదికాండం 30 అధ్యాయము 30 వచనములో, నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందును అనెను. ఇది తరతరాలుగా జీవిత పోరాటం. ఇది ఇచ్చిపోయిన వారి ఆస్తులు. ఈ ఆస్తులే తల్లిదండ్రులను గుర్తుకు చేసుకోమని చెప్పేటువంటి నిజ స్నేహితులై అప్పుడప్పుడు పలకరిస్తూ ఉంటాయి. శరీర సంబంధమైన తండ్రి ఏమి సంపాదించవలనో అది సంపాదించి బిడ్డలకి ఇచ్చి కాలం చేస్తాడు. ఇది మొదటి తండ్రి యొక్క వలన మనకు సంప్రాప్తమయ్యేటువంటి ఆస్తి. పోతే రెండవ విషయాన్ని మనం ఆలోచించేస్తే, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనములో ఈ మాటలు మనం చదువుతాం. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అంటున్నాడు. ఈ మాట చెప్పేది ప్రభు అయిన యేసుక్రీస్తే. తండ్రి అనే ఈ రెండవ వ్యక్తి మనిషిని పాపపు ఊబిలోనికి నెట్టేవాడే ఈ తండ్రి. వీడు కనబడడు. వీడు మనిషి మనస్సును లొంగదీసుకొని వాడి ఆశలు వీడిలో నెరవేర్చుకుంటూ ఉంటాడు. అపవాది అనే ఈ తండ్రి ఏది సంపాదించాడో ఒకసారి అడిగి చూడండి. సృష్టి మొదలైనది మొదలుకొని నేటి వరకు ఏ ఒక్క మనిషితోనైనా చెప్పాడా? ఏ మనిషితోనూ చెప్పలేదు. ఆలోచించండి. వాడి సంగతి యేసుక్రీస్తు ఇలా చెబుతున్నాడు.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనములో ఈ మాటలు చెప్తున్నాడు. అప్పుడు ఆయన ఎడమవైపు నుండి వారిని చూచి, శపింపబడిన వార్లారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. గమనిస్తున్నారా ప్రియ సోదరి సోదరులారా? వింటున్నారా? అనేకులకు వినిపించండి. అపవాది ఏనాడు ఏ మనిషితోనైనా నాకు అగ్నిగుండం సిద్ధంగా ఉన్నది అని చెప్పలేదు, చెప్పడు. కారణం ఏమిటి అంటే వాడు అపవాది, మనుషులను మోసం చేసేవాడు, మనిషిని పాపములోనికి నెట్టేవాడు. మనిషి ఏమైనా పర్వాలేదు, అయిపోని, నాశనమైపోని అని అనుకునేటువంటి వాడు. తండ్రిగా ఉన్న అపవాది భూమి మీద జరుగుచున్న ప్రతి దురాలోచనకు, అబద్ధమునకును, భక్తిహీనతకును, వంచనకును వాడే కారణం. అపవాదిని అనుసరిస్తే వాడు సంపాదించుకున్న నరకమే నీవును పంచుకోవలసి వస్తుంది. గమనిస్తున్నారా? జ్ఞాపకం చేసుకొనండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మనిషి అపవాదిని నమ్ముకొని పాపాన్ని ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఉన్నాడు. వాడు వాడి కోసం సిద్ధపరిచిన ఆ నరకాన్నే పంచుకోవలసి వస్తుంది, పంచుకుంటాడు. అది పంచుకునే సమయాన కేకలు, పెడబొబ్బులు, భయంకరమైనటువంటి శ్రమ, దుఃఖములు, ఆరని అగ్ని, భయంకరమైనటువంటి దుస్థితికి వెళ్ళిపోవలసి వస్తుంది. పోతే మూడవ తండ్రిని మనం ఆలోచించేస్తే మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ వచనములో ఈ మాటలు మనం చదువుతాం. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. గమనిస్తున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? విన్నారుగా? ఈయనే ఆత్మకు తండ్రి, ఈయనే పుట్టించువాడు, బ్రతికించువాడు, చంపువాడు, కరుణచేత రక్షించువాడు ఆయనే. ఆయనే నరరూపిగా వచ్చి పాపులను రక్షించుటకు శిలువ యజ్ఞము చేసి నరులకు ఏమీయూ తెలియదు అని చెప్తున్నాడు.
నేను బలి అవుతాను తండ్రి, వారు నా పోలిక, వారు నా పిల్లలు, వారు నావారు. చూడండి, ఇది ఎలా ఉందో తెలుసా? పిల్లవానికి తల్లే తండ్రిని పరిచయం చేస్తుంది, అవును కదా? అలాగే యేసు మనకు తండ్రిని పరిచయం చేస్తున్నాడు. అందుకే దేవునికిని మనిషికిని మధ్యవర్తి యేసుక్రీస్తే. ఎంత ప్రేమ కలిగిన దేవుడు! ఆయన తండ్రిని మనకు పరిచయం చేస్తున్నాడు. ఆయన పిల్లలకు సంపాదించినటువంటి ఆస్తి ఎంత శ్రేష్టమైనదో గమనించండి. కీర్తన 103వ అధ్యాయము 12, 13 వచనాల్లో ఈ మాటలు మనం చదువుతాం. పడమటి నుండి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. అందుకే ఆ తండ్రిని మనకు పరిచయం చేయడానికి, ఆ తండ్రి రాజ్యములోనికి మనలను ప్రవేశపెట్టడానికి ఆయన మధ్యవర్తి అయి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించు అంటున్నాడు. ఒక తల్లి స్థానములోనికి వచ్చి యేసుక్రీస్తు ఎంతగా మనలను ప్రేమిస్తున్నాడో గ్రహిస్తున్నారా? అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్లారా. ఒకరేమో మన శరీర సంబంధమైన తండ్రి, ఒకడేమో మన ప్రాణమునకు తండ్రి, మరొకరేమో ఆత్మకు తండ్రి. అయితే ఈ ఆత్మకు తండ్రి అయిన ఈయన ప్రేమగలవాడు, మన యొద్దకు వచ్చినవాడు, తన యొద్ద ఉండుటకు మనను పిలిచే గొప్ప తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిశ్చయించుకో ప్రియ నేస్తమా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో, ఈ చివరి దినాల్లో ఎవరు నీకు తండ్రి? ఆలోచించు. భూ సంబంధమైనటువంటి ఆస్తులు సంపాదించినా ఆత్మకు ప్రయోజనం లేదు.
మరొక వ్యక్తి నరకాన్ని సిద్ధపరిచాడు. దానికి వెళ్ళడానికి ఇష్టమా? అది వద్దు అనుకుంటాడు మనుషుడు. మరి ఏది శ్రేష్టం? పరలోకమే, మోక్షమే శ్రేష్టం. దాన్ని ఇచ్చేవాడే పరమ తండ్రి. ఆయన మనకు తండ్రి, మనకు ఆధారమై ఉన్నాడు. ఆయన వైపు చూడు, ఆయన ఆశీర్వాదాలు పొందుకో. దేవుడి మాటలు దీవించుగాక. ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడియున్న మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుడు తన సన్నిధి హస్తం తోడుగా ఉంచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.